ప్రోగ్రాము స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుంచి టూరిజం అండ్ కల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం విశ్వవసు ఉగాది సంవత్సర సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చేయమని చెప్పి మనకు ఆదేశాలు ఇచ్చున్నారు. దాని ప్రకారం మనకి బడ్జెట్ అలొకేషన్ కూడా చేయడం జరిగింది. సో బేసింగ్ ఆన్ that మనం ఈ ప్రోగ్రామ్ చేయడం కోసం ఆర్డీఓ గారు, లోకల్ ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు కొంత లీడ్ తీసుకొని కార్యక్రమాన్ని ఎక్కడ పెడితే బాగుంటుంది మీ సజెషన్ అంతా తీసుకొని చేద్దామని. దాంతోపాటు ఏసీ ఎండోమెంట్స్ గారిని ఎందుకు రమ్మన్నానంటే, యాక్చువల్గా వాళ్ళకి ఎప్పుడు ప్రతిసారి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ముగ్గురు వేద పండితులకి వాళ్ళు చేస్తారు సన్మానం. సో వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఉంది. వాళ్ళ ఒక్కొక్కళ్ళకి 10,000 చొప్పున ఇస్తారు, 10,116 ఇస్తారు. అది వాళ్ళ దాంట్లో జరుగుతుంది. ఈసారి ఈ ప్రోగ్రాము వీళ్ళకి కూడా ఇచ్చారు కాబట్టి రెండు కలిపి మెర్జర్ చేసి ఒకటే డయాస్ మీద పెట్టాలని మనం ప్లాన్ చేస్తున్నాం. సో దానికి సంబంధించి ఒకసారి మీతో మాట్లాడిన తర్వాత జేసీ మేడం గారికి, కలెక్టర్ గారికి అప్లై చేద్దామని. సో మీ వైపు నుంచి మీ సజెషన్ చెప్తే, అందుకనే కొంత చిత్తూరు జిల్లాలో ఉన్న రచయితల సంఘాన్ని కూడా పిలిచాము, కవుల్ని పిలిచాము. సో ఇక్కడ మనకిచ్చిన ఎజెండాలో ఏమని ఇచ్చారంటే, ఉగాదికి సంబంధించిన కార్యక్రమాల్లో ప్రధానంగా మనం ఉగాదికి సంబంధించి పంచాంగ శ్రవణం, కవి సమ్మేళనం, దీంట్లో భాషా ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ రోజున సాహిత్యానికి సంబంధించినటువంటి లిటరేచర్ కానీ, మన సంస్కృతి మీద కానీ కృషి చేసిన వాళ్ళకి అవార్డులు కూడా ఇమ్మని దాంట్లో మనకి ఇచ్చున్నారు. సో బేసింగ్ ఆన్ that మనం దీని మీద ఏం చేస్తే బాగుంటుందో ఒకసారి ఐడియా తీసుకొని మనం వెళ్దాం.